ఇంకా బాలు అయితే ఒక కస్టమర్ని ఎక్కించుకొని ఫర్నిచర్ షాప్ కాడికి అయితే దింపుతాడు. అక్కడ వచ్చి ఒక రౌడీ వెధవలు వచ్చి ఆ పెద్ద ఆయన్ని ఏడిపిస్తూ ఉంటే బాలు అయితే వాళ్ళని కొట్టి అరిచి పంపిస్తే, thanks బాబు నన్ను కాపాడినందుకు, రా లోపలికి రా డబ్బులు ఇస్తాను అని చెప్తే లోపలికి వెళ్తాడనమాట. కాదు సార్, ఎందుకు సార్ మీరు ఫర్నిచర్ అమ్మేస్తున్నారు అని చెప్పి షాప్ అమ్మేస్తున్నారు అంటే, నా కొడుకు విదేశాల్లో ఉన్నాడయ్యా, అందువల్ల నేను అక్కడికి వెళ్ళిపోవడానికి ఫర్నిచర్ అయితే షాప్ అమ్మేస్తున్నానంటే, ఇలాగా మాకు కావాల్సి వస్తుంది, మా అన్నయ్యకి ఇస్తారా అని అంటే, ఖచ్చితంగా నీలాంటి మంచివాడి చేతిలో పెడితే షాపు మంచిదే కదా అని చెప్పేసి అంటాడనమాట ఓనర్. అలాగైతే మా అన్నయ్యని తీసుకొని వస్తానని చెప్పి ఇంటికైతే వెళ్తాడనమాట బాలు. బాలు ఇంటికి వెళ్ళి విషయం చెప్పంగానే, ఏం ఒప్పించుకొని వచ్చావు, పూల కొట్టు ఒప్పించుకొని వచ్చావా లేకపోతే ఇంకేదైనా ఒప్పించుకొని వచ్చావా అంటే కొంచెం ఎగతాళిగా మాట్లాడుతుంది వాళ్ళ అమ్మ. అంత లోపలికి ఫర్నిచర్ షాపు అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యి అయితే చూస్తూ ఉంటారు. ఏంటి ఫర్నిచర్ షాపా, అది ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి రెండు ఒక పారి వెళ్ళి చూద్దాము అంటే ఇంక అందరూ వెళ్తారనమాట. షాపు చూడంగానే అందరికీ చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. షాప్లోకి వెళ్ళంగానే ఆ షాప్ ఓనరు బాలు వాళ్ళ నాన్ననైతే పొగుడుతాడనమాట. ఇంత మంచి కొడుకుని కన్నావు నువ్వు, మీరు చాలా గ్రేట్ అండి అని చెప్పేసి పొగడంతో చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. ఇంకా షాప్ అంతా చూసుకుంటారు, చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్పి. ఇంకా మనోజ్ ఏంటంటే వెళ్ళేసి సోఫాలో ఓనర్ సీట్లో అయితే కూర్చుంటారు. రే రే లేరా, ఇంకా ఇంకా నీకు షాప్ అమ్మలేదు, అప్పుడే ఓనర్ సీట్లో కూర్చుంటావా అని చెప్పేసి బాలు అయితే పైకి లేపేస్తాడు.